రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి అన్నీ కూడా హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మన మాచర్ల బ్రీడ్కి సంబంధించిన హెవీ బిగ్ సైజున బక్రాసు, మంచి సైజులో ఉన్నటువంటి మాచర్ల బ్రీడ్ పొట్టేలు అయితే ప్రస్తుతం మనకి ఇక్కడ కొనుగోలు చేసిన వ్యాపారస్తులు అందుబాటులో ఉన్నారు. ఒకవేళ రైతు సోదరులు కానీ మీకున్న సీజన్లో మరి బక్రీద్ కానివ్వండి, దేవర్లో కానివ్వండి, ఫంక్షన్ కానివ్వండి, నేరుగా లొకేషన్కి వస్తే ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నామని మనకు మరొకసారి కూడా తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి వీటి వివరాలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళ గట్ట మన ఛానల్ చూస్తున్నట్టయితే మొదటి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి మనం చూస్తున్నారు కదా మార్కెట్లో కానీ వీడియోలో కానీ పొట్టేలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు జిలాని.
ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆధునిక
ప్రజెంట్ లొకేషన్ ఆధునిక వాసస్సులేనా? ఆధునిక వాసస్సులు, ఆధునిక మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఇక్కడ కనిపిస్తున్నట్టు పొట్టేలు మీరు అమ్మినారా, కొన్నారా?
కొన్నాము.
కొన్నారా? దాదాపుగా ఎన్ని పొట్టేలు కొన్నారు ఇక్కడ?
తొమ్మిది పూటలు.
తొమ్మిది పొట్టేలు. అన్నీ కూడా ఏమైనా పళ్ళ వరుసలో ఉన్నాయా?
పళ్ళు
అన్ని రాలిపోయినాయి పళ్ళు, రెండు పళ్ళు కానీ ఆటు వరకు రాలిపోయినాయి, నాలుగు పళ్ళ వరకు రాలిపోయినాయి. ప్రస్తుతానికి ఇక్కడ రెండు రెండు పళ్ళేనా?
రెండు రెండు పళ్ళే
ప్రస్తుతానికి వీటిని ఎవరైనా వస్తే ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారా మీరు?
ఇస్తాము.
లొకేషన్కి వస్తే దాదాపుగా మీరు ఎంత కొన్నారు, ఎంత వస్తే ఇస్తామనుకున్నారు ప్రజెంట్ ఇక్కడ?
లోకి ముప్పై ఎత్తు ఇస్తామను.
సింగిలా జతనా?
సింగిల్.
సింగిల్ ఒక్కటి ముప్పై ఐదు రేట్ వస్తే ఖచ్చితంగా ఇస్తారు. అంటే వెయ్యి అటు ఇటు సైజుని బట్టి రేట్లు మాట్లాడవచ్చు అంటారు. ప్రజెంట్ లొకేషన్ ఆధునిక రమ్మంటారా?
గోన్ దగ్గర అని చెప్పండి.
ఎవరు?
గోనబాయ్.
గోనాబావి, ఆశ్వర్య పక్కన, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
Double nine eight nine eight eight one two three one three.
Double nine eight eight nine eight one two three last one three అట. ప్రస్తుతం కనిపిస్తున్నాయి కదా
Hello,
అన్నీ కూడా మాచర్ల బీడు పొట్టేళ్ళు.
आप बोल रहा हूँ मैं बाजार में हाँ।
ప్రస్తుతానికి మీరు వ్యాపారమే చేస్తుంటారా? మీరేనా? ప్రస్తుతానికి ఇంటి దగ్గర ఏమైనా ఇలాంటి సైజులు ఉన్నాయా, ఇవేనా?
जरा मैं फोन करता।
ప్రస్తుతానికి తీసుకుంటే అమ్ముతుంటారు అన్నమాట.
తెస్తుంటాము, అమ్ముతుంటాము.
వ్యాపారమే మీరైతే.
వ్యాపారం.
రేట్లు ఏం ఫిక్స్ అంటారా, మాట్లాడుకోవచ్చు ధరలు వివరాలు? బేరాలు ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు. లొకేషన్కి వచ్చి పొట్టేళ్ళని చూసి సైజుని బట్టి రేట్లు మాట్లాడవచ్చు అంటారు. రైట్, మంచి మాట మరి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పొట్టేళ్ళ సంత మరి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. ప్రస్తుతానికి మీ రేటు వచ్చేసి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. బేరాలు అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. మరొక కొత్త వీడియోతో.